వెల్కమ్ టు బియ్య వాయిస్ ఆఫ్ నేషన్ ట్రాఫిక్ తో నరకయాతన పడుతున్నామంటూ దుండిగల్ మున్సిపాలిటీ మల్లంపేట్ గ్రామ చుట్టుపక్కల కాలనీ వాసులు ఫ్లకార్డులు ప్రదర్శిస్తూ రోడ్డెక్కారు మేడ్చల్ జిల్లా బాజుపల్లి చౌరస్తా నుండి మల్లంపేట రింగ్ రోడ్డు వరకు రోడ్డు విస్తరణ లేకపోవడంతో రోడ్డు ట్రాఫిక్ స్తంభించిపోతుంది గంటల తరబడి రోడ్డుపై నిలబడి ఉండాల్సి వస్తుంది గ్రామంలో రోడ్డు గుంతలు పడి ఉండడంతో ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకున్న వారే కరువయ్యారు అని కాలనీ వాసులు వాపోతున్నారు ఇక్కడ ఎక్కువగా ఐటీ ఎంప్లాయీస్ నివసిస్తున్నారు వారు హైటెక్ సిటీకి వెళ్లడానికి ఇదే ప్రధాన రహదారి తీవ్రమైన ట్రాఫిక్తో సమయానికి ఉద్యోగాలకు చేరలేకపోతున్నాము అని ఎన్నిసార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకున్న దాఖలాలు లేవని అందుకే రోడ్ కాల్సింది వచ్చింది అని వారు వాపోతున్నారు రోడ్డుపై కంకర పోసి మూడు నెలలవుతున్న నిర్మాణం చేయడం లేదని దీంతో తీవ్రమైన దుమ్ముతో అనారోగ్యం పాలవుతున్నారని వర్షాకాలంలో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేక రోడ్డుపై వెళ్తున్న వాహనాలు ప్రమాదానికి గురవుతున్నాయి కాబట్టి మా సమస్యలను తీర్చాలి అని కాలనీ వాసులు కోరుతున్నారు श्री <laughs> చాలా మోసంగా ఉంటదండి అసలు బండి నడపాలంట రోజు ట్రాఫిక్స్ అయితే అసలు పడిపోతున్నాము వీలైతే లోపలికి వెళ్ళిపోతుంది చాలా స్కూల్ ఓపెన్ అయితే ఎన్ని యాక్సిడెంట్ అవుతుందో తెలియదండి అండి ఆఫీస్లో వెళ్తున్న వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తున్నారు ట్రాఫిక్ అయితే ఇంకా బాజ్పల్లి నుంచి మళ్ళీ పెట్టి రావాలంటే ఒక్కొక్కసారి అయితే టూ అవర్స్ కూడా అవుతుందండి అవన్నీ రోడ్ సరిగ్గా చేయకపోతే మాకు చాలా నిర్బంధి అవుతుందండి మెడికల్ ఫెసిలిటీ మెడికల్కి ఎమర్జెన్సీకి వెళ్ళాలంటే ఈ రోడ్లో వెళ్ళాలంటే అంత భయం వేస్తుంది అవన్నీ చేయాలండి తప్పకుండా గంట ఆఫీస్ కి వెళ్ళాలంటే రెండు మూడు గంటల ముందు వెళ్ళాలి వస్తే ఇంటికి ఎప్పుడు చేరుతామో కూడా తెలియదు వేరే మెసేజ్ల ద్వారా మాకు తెలిస్తే ఆరు ఏడు కిలోమీటర్ల దూరం నుంచి మేము ఇంటికి వెళ్ళాలి వర్షాకాలంలో మేము ఎవ్వరూ అనుభవించారు ఎక్కడ గుంతలు ఉన్నాయో ఎక్కడే ఉన్నాయో చాలా ధనీయమైన పరిస్థితి ఉంది అందరికీ కూడా తెలుసు మూడు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎంత ఎంత ఫేస్ చేశామో ముందు నుంచి కూడా చాలా రూపాయ చేశాము డ్రైనేజీలు అన్నీ కూడా ఓపెన్ ఉంటున్నాయి రాబోయే వర్షాలు కనుక అన్ని అనర్థం జరుగుతాయి లేదు రోజుకి గంటకు ఒక యాక్సిడెంట్ కంపల్సరీ అవుతుంది చిన్నదో పెద్దదో కొన్ని సందర్భాలు అయితే అనేక మంది చనిపోయారు కూడా అన్నీ కూడా వార్తల్లో వస్తున్నాయి మీ మీడియా ప్రతినిధుల ద్వారా వార్తల్లో కూడా వస్తున్నాయి దయచేసి ఎవరైతే అధికారులు ఉంటారో ఇది తొందరగా పూర్తి చేయాల్సిందే కోరుతున్నాము ప్రాపర్గా అంటే ఏంటంటే ముందు ఇంటికి రోడ్డు కావాల్సిన సిబ్బందిని అక్కడ ఉంచి ప్రాపర్గా రోడ్లు వేస్తే కనుక మన ఈ డ్రైనేజ్ కనెక్షన్స్ ఇవన్నీ కూడా చేస్తే కనుక తొందరగా ప్రపంచంలో ఇండియాలో మన భారతదేశంలో ప్రతి మూల అన్ని చోట్ల కూడా బాగుంటున్నాయి కానీ మల్లపేట ఎందుకో మరి అధికారులగా మరి భగవంతుడిగా మరి అది దృష్టి రావట్లేదు కావున దయచేసి ప్రతి ఒక్కరికి ఇదే మా విన్నపము ఉన్నతాధికారులు ప్రభుత్వం ఎవరైతే అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఇదే మా విన్నపం అండి మల్లంపేట తరఫున ప్రతి ఒక్కరి తరఫున మేము అందరము కోరుకుంటున్నాము దయచేసి వీళ్ళంత త్వరగా మాకు న్యాయం చేయించింది అని కోరుతున్నాం